ఇటీవల హైదరాబాద్లో జరిగిన హైందవ శంఖారావంలో కొందరు వక్తలు వ్యక్తం చేసిన అభిప్రాయాలను చూస్తుంటే, వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. సమాజంలో ఏదో రకం సమతుల్యత ఏర్పడుతున్న సమయంలో పాతగాయాలను వీరు ఎందుకు రెచ్చగొడుతున్నారా అని అనిపిస్తుంది. ఈ చర్చ అంతా రాజకీయ ప్రయోజనాలు ఆశించి జరుగుతున్నదని వేరుగా చెప్పనవసరం లేదు. సమావేశంలో మాట్లాడిన ఓ వ్యక్తి తెలుగు సినిమాలో తెలుగు సినిమా రంగంలో పురాణ పాత్రలను చిత్రీకరించిన పద్ధతిని తప్పుపట్టారు. నిరంతర అధ్యయనం, కఠోర క్రమశిక్షణ ద్వారా తెలుగువారు పౌరాణిక సినిమాలు తీయటంలో ప్రపంచ ప్రసిద్ధి చెందారు. తెలుగు కవులు రామాయణాన్ని పలుమార్లు రచించి తెలుగువారికి ఎనలేని పేరు ప్రఖ్యాతులు తెచ్చారు. దూరదర్శన్లో రామాయణాన్ని, భారతాన్ని దృశ్యీకరించిన రామానంద సాగర్, బిఆర్ చోప్రాలు తెలుగు కవులకు, తెలుగు నటులకు గౌరవప్రదంగా అంజలి ఘటించారు, తమ గౌరవాన్ని ప్రదర్శించారు. అంత మాత్రాన ఎవరూ సినిమా రంగాన్ని, నటులను విమర్శించకూడదని నేను భావించడం లేదు. అయితే అసలు అంశాలను వదిలి కొసరు అంశాలను చర్చించడాన్ని తప్పుపట్టాల్సిందే. కర్ణుడు అవును, సుతపుత్రుడే. అయితే మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు ఎవరు? ఆర్య ఆర్యేతర ప్రజల సమ్మేళనం ద్వారా భరతఖండంలో ఏర్పడుతున్న భారత జాతికి ఆయన ప్రతినిధి. ఆయన ఆర్యుడు కాదు, అనార్యుడు కాదు. అతడు నికార్సైన వ్యక్తిత్వం కలవాడు, జ్ఞాని. ఆయనని జ్ఞానిగానే గుర్తిద్దాం. అలాగే కర్ణుణ్ణి కర్ణుడిగానే గుర్తిస్తాం. ఆయన సూతపుత్రుడా, ఆర్యపుత్రుడా, రాజా, రాజవంశానికి చెందినవాడు కాదా అన్న చర్చ అప్రస్తుతం. అరుంధతికి మనుమడైన పరాశరుడు, మరోపక్క దాసరాజు కూతురైన మత్స్యగంధి, దళిత వర్గానికి చెందిన అరుంధతి, దేవదాసీ గణానికి చెందిన వశిష్ఠుడు, కేవల అనార్య జాతీయుడు మత్స్యకార వర్గానికి చెందిన దాసరాజు, భిన్న భిన్న రక్త సంబంధాల కలయిక వల్ల పుట్టినవాడు కృష్ణద్వైపాయనుడు లేక వేదవ్యాసుడు. వేదవ్యాసుడు నల్లనివాడు. ఆయన అసలు పేరు కృష్ణుడు. ఆయనను తన సొంత తమ సొంతం చేసుకోవడానికి కొన్ని వర్గాలు అనేక పుక్కిటి పురాణాలు సృష్టించి ఉంటాయి. మన పూర్వీకులు బ్లాక్ is beautiful అని విశ్వసించారు. అందువల్లనే రామాయణంలో శ్రీరామచంద్రుణ్ణి వాల్మీకి నల్ల కలువ వలె చాలా సుందరంగా ఉన్నాడని అభివర్ణించాడు. క్రమంగా రాముణ్ణి తెల్లనివాడుగా మార్చే ప్రయత్నాలు ప్రస్తుత దేవాలయ నిర్మాణాలలో చూడవచ్చు, విగ్రహాల ప్రతిష్టాపనలో చూడవచ్చు. భద్రాచలంలో రాముడు ఎలా ఉన్నాడు, ఏ రంగులో ఉన్నాడు? రామాలయంలో, వివిధ రామాలయాల్లో ఇప్పుడు ఏర్పాటు చేస్తున్న విగ్రహాలు ఎలా ఉన్నాయి? ఇక రావణాసురుడు ఆయన విషయం తీసుకుంటే రావణుడు మినుముల మినుమల రాశి వలె నల్లగా వెలిగిపోతున్నాడని వా వాల్మీకి అభివర్ణించాడు. ఈ నల్లని దానవుడు రావణ బ్రహ్మ ఎలా అయిపోయాడు? ఆయనకు పెద్ద వంశవృక్షాన్నే తయారు చేశారు. అది కొన్ని వర్గాల వర్ణనా చాతుర్యము, భావజాల వ్యాప్తికి ఇలా చేస్తుంటారు. రామాయణంలో తల్లిదండ్రులను కావిడిలో తిప్పుతున్న శ్రవణ కుమారుడు వర్ణాంతర వివాహం చేసుకున్న వారికి పుట్టినవాడు. వైశ్యునకు బ్రాహ్మణ వనితకు శ్రవణుడు పుట్టాడు. ఇక రాముడికి తాను ఎంగిలి చేసి రుచి చూపిన పండ్లు తినిపించిన శబరి తల్లిదండ్రులు కూడా వర్ణాంతర వివాహం చేసుకున్నవారే. ఆమె వైశ్యునకు క్షత్రియ వనితకు పుట్టినది. శ్రవణుడు శబరి అడవుల్లో ఎందుకు ఉన్నారు? ఎందుకు వారు అడవుల పాలయ్యారో మనకు స్పష్టమైన సమాధానాలు లేవు. ఆ పురాణాల్లో ఎక్కడ వివరించలేదు. భారతీయ వేదధర్మం అద్భుతమైనదే, మన వారసత్వం గర్వించదగినదే. అయితే అందులో చీకటి కోణాలు వెతకటం ప్రారంభిస్తే చాలా కథలు వెలుగులోకి వస్తాయి, చాలామంది బండారం బయటపడుతుంది. ఎన్టీ రామారావు దానవీర శూరకర్ణలో డైలాగులు వల్లిస్తాడు కదా, ఆ డైలాగులు చూస్తే మనకు కొంతమేర అర్థమవుతుంది. అంతకంటే లోతైన విషయాలు ఎన్నో నాకు తెలుసు, కానీ వాటి గురించి నేను ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు. విషయ వివేచన లేని కొంతమందిని జమ చేసి వారికి మూర్ఖత్వాన్ని నూరిపోసి రాజకీయ ప్రయోజనాలను పొందాలనుకునే వారికి ఒక నమస్కారం పెట్టడం తప్ప మరేమీ చేయలేం. సర్వప్రజలు సుఖంగా ఉందురు కాక, సర్వప్రజలు ఆరోగ్యవంతులై ఉందురు కాక, సర్వప్రజలకు భద్రత లభించుగాక, ఎవరికీ దుఃఖం కలగకుండు కాక అనేది వేదధర్మం, భారతీయ ధర్మం, హిందూ మత మూల సిద్ధాంతం. వీటిని పాటించేవారైనా ఇక్కడ సమావేశాన్ని ఏర్ప హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసి హైందవ శంఖారావాన్ని పూరించింది. నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. వేదం ఏం చెబుతోంది? సర్వేత్ర సుఖినం సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్ అని అంటుంది వేదం అంటుంది. అంటే దాని అర్థం మనకి తెలుసుకోవాలి. సర్వప్రజలు సుఖంగా ఉందురు కాక, సర్వప్రజలు ఆరోగ్యవంతులై ఉందురు కాక, సర్వప్రజలకు భద్రత లభించు కాక, ఎవరికీ దుఃఖం కలగకుండా కాక అనేది వేద ధర్మం, భారతీయ ధర్మం, హిందూ మత మూల సిద్ధాంతం. ఇక మళ్ళీ కర్ణుడి విషయానికి వస్తే, నీచేతను నాచేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను ధరచేత భార్గవు చేత నరయంగా కర్ణుడీల్గా నారువురి చేతను అంటాడు శ్రీకృష్ణుడు అర్జునుడితోటి.
అర్జునుడు ఎవరికి ప్రతినిధి? కృష్ణుడు ఎవరికి ప్రతినిధి? వరమడిగిన కుంతి ఏ విలువలకు ప్రతినిధి? పుడమి భా పుడమి భార్గవుడు పరశురాముడు ఏ వర్గాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు? దాసవృత్తిలో ఉన్న కర్ణుడు ప్రభు సమ్మితంగా ప్రభువు మనస్సు తెలుసుకొని ప్రవర్తించాడే తప్ప మరేం కాదు. ఈ అంశాలు ఎంత లోతుగా ఎంతకాలం చర్చించినా ఒడిసిపోవు. Let sleeping lions sleep. వాటిని నిద్రలేపితే అవి చాలామందిని మింగేస్తాయి. అందుకని అందుకని నిద్రించే సింహాలను నిద్రించనివ్వటమే మంచిది.